ఈ కర్మ? ఎందుకు రాజ రాజయోగం చేయ అనుభవించాల్సిన ఎందుకు ముద్దాయిలు నిలబడుతున్నారు? ఎందుకు ముందు దండం పెడుతున్నారు? అవమానకరమైన పనులు ఎందుకు చేస్తున్నారు? ఇది నిజంగానే చాలా మన దాన్ని యాక్ట్ ఏమంటారు దాన్ని మళ్ళా ఇది రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడుతామని ఇచ్చినటువంటి డిగ్రీని వాళ్ళు అన్యాయం చేస్తున్నారు, అందుకు పనిష్మెంట్కి గురవుతున్నారు. రాజకీయ నాయకుడు చేయాల్సి ఏంటంటే, ఇది నా మాట వినాలి, నేను చెప్పింది చేయాలి అనేటువంటి పట్టుదల మూర్ఖత్వ పట్టుదల. మీ మూర్ఖత్వ పట్టుదల కొంతమంది అమాయకులు బలి అయిపోతున్నారు. మీ మీ లక్ష్మణాకు మీరు ఉండండి, ఎవరు లక్ష్మణాకులో ఉంటే ఏం సంపద మురిగిపోవు అంటే అట్లా ఉండరు. ఎందుకంటే డబ్బులు రావడం, డబ్బులు దోచుకోవాలా, డబ్బులు తినాలా, అన్యాయం చేయాలా, ప్రత్యర్థుల మీద అక్రమ కేసులు పెట్టాలా అనే దుర్బుద్ధి వల్ల రాజకీయ వ్యవస్థ భ్రష్టు పెడితే అడ్మినిస్ట్రేటివ్ వ్యవస్థ భ్రష్టు పెట్టిపోయింది. ఎవరు కాపాడతారు ఈ దేశాన్ని? ఇట్టే ఇక్కడ కొనసాగితే మీ ప్రజాస్వామ్యం ఎవరు కాపాడతారు? ఇది చాలా విచారించదగ్గ విషయం ఒకటి. ఇప్పటికైనా అధికారులు బుద్ధి తెచ్చుకొని వాళ్ళు ఏమైనా వాళ్ళు ఉండాలి. చెప్పచ్చు గట్టిగా, మేము చేయమంటే చేయము, నేను సంతకం పెట్టను అంటే ఏమవుతుంది? మేము పనిష్మెంట్కి ఏం గురిగారు? ఎస్ఐ అనేవాడు, నేను నగిరిలో ఉంటే ఎస్ఐ అను, కుప్పం పోతే పాకేవాడు అవుతానా, అడిపోయిన ఎస్ఐ నేను అనేవాడు. అంటే ఆ విషయంలో మేము తీవ్రంగా విచారం వ్యక్తపరుస్తాము. సరే, ఇంకా సమస్యలు చాలా ఉన్నాయి.